Praise the Lord. Welcome to Journey with Jesus. నేను అల్లూరి సత్యవర్మ. ప్రియులారా, రీసెంట్గా సౌదీ క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి మహమ్మద్ బిన్ సల్మాన్ వైట్ హౌస్ను విజిట్ చేసి మరి డొనాల్డ్ ట్రంప్ను కలవటం జరిగింది. వారి మధ్యన కొన్ని ట్రేడ్ డీల్స్ కూడా చోటు చేసుకుంటా ఉండటాన్ని మనం చూస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా అంత్యకాలములో బైబిల్ తెలియజేసిన విధంగా, bible prophecy మరి చెప్పిన విధంగానే ఈ ప్రపంచము షేప్ అవుట్ అవటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అయితే ఈ వీడియోలో saudi arabia అలాగే మరి ముఖ్యంగా అమెరికాల యొక్క పాత్ర అంత్యకాలములో ఎలా ఉండబోతుంది, మధ్య ప్రాచ్యము మీద వారి యొక్క ప్రభావము ఎలా ఉండబోతా ఉంది అనేది మనం తెలుసుకుందాం. మెయిన్ కంటెంట్లోనికి వెళ్లే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయటం మర్చిపోకండి. అయితే పిల్లలారా, మహమ్మద్ బిన్ సల్మాన్ అమెరికాను విజిట్ చేయడం జరిగింది. అంత మాత్రమే కాక $1 ట్రిలియన్ ఇన్వెస్ట్మెంట్ని, పెట్టుబడులను పెట్టడానికి ఆయన సంసిద్ధమై ఉన్నట్టుగా కూడా అక్కడ ప్రకటించారు. అయితే ఇంతకుముందు అమెరికా సౌదీల సంబంధాలను గతంలో కనుక మనం చూసినట్లయితే ఆయిల్ రిలేటెడ్ సంబంధాలే వారి మధ్యన ఉండేవి. ఇప్పుడైతే saudi arabia ఇంటెలిజెన్స్లోను అలాగే మిలిటరీ ఇంటెలిజెన్స్లో కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావటాన్ని మనం గమనిస్తాము. అయితే saudi arabia అనేది ఒక వెల్దీ దేశమే, ఎంతో కొంత ధనవంతమైన దేశమే. అయితే వారు ఏ రంగంలో వెనకబడి ఉన్నారు అంటే వారికి పక్కలో బల్లెముగా ఇరాన్ ఉంది. ఇరాన్ నుంచి ఎప్పుడైనా సరే వారికి థ్రెట్ ఉంది, ఇంకా అది పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మిలిటరీ రంగంలో వారు కొంచెం వెనకబడి ఉన్నారు. అందుకని దానికి సంబంధించిన డీల్స్ను అమెరికాతో వారు కుదుర్చుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. ప్రెస్టీజియస్ F-35 fighter జెట్స్ని కొనుగోలు చేయటానికి కూడా వారు ముందుకొచ్చినట్టుగా మనకి తెలుస్తోంది. అయితే ప్రియులారా, బైబిల్ని కనుక మనం చూసినట్లయితే అంత్యకాలములో వెల్దీ మర్చెంట్స్ గురించి, వెల్దీ కింగ్డమ్స్ గురించి, అంటే అత్యంత ధనవంతమైన రాజ్యాల గురించి బైబిల్ ప్రకటన గ్రంథంలో మాట్లాడినట్టుగా మనం గమనిస్తున్నాం. ధనం ఇంధనం అంటారు. అయితే ఈ ధనము ఇంధనము ఈ ప్రాతిపదికనే ప్రపంచ దేశాల యొక్క మరి ఆ యొక్క దిశ దశ అనేది ఆ వ్యాపార సంబంధాల ఆధారముగానే మరి ముందుకు వెళ్ళబోతా ఉన్నాయి అన్న విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అయితే అంత్యకాలములో ఈ అమెరికా యొక్క పాత్ర ఎట్లా ఉండబోతుంది అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే అసలు అంత్యకాలములో పొలిటికల్ సినారియో ఎట్లా ఉంటుంది, జియోగ్రఫికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏ ఏ దేశాలు కలిగి ఉంటాయనేది మనం చూద్దాం. దీని గురించి దానియేలు భక్తుడు ఎప్పటో ప్రవచన రీతిగా చెప్పటము జరిగింది. కొన్ని మాటలు చదువుతాను. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 7, 8 వచనాలు. పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనపడెను. అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువులకు భిన్నమైనది. అది మహాబల మహత్యములు గలది. దానికి పెద్ద ఇనప దంతములను 10 కొమ్ములను ఉండెను. అది సమస్తమును భక్షించుచు తుత్తినీయులుగా చేయుచు మిగిలిన దాన్ని కాళ్ళ కింద అణగద్రొక్కుచుండెను. నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యన లేచెను. దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ములలో 3 పెరికివేయబడినవి. ఈ కొమ్మునకు మానవుల కన్నుల వంటి కన్నులను, గర్వముగా మాట్లాడు నోరును ఉండెను. అయితే పిల్లారా గమనించండి, అంత్యకాలములో రాజ్యమేలే 10 రాజ్యాల గురించి దానియేలు భక్తుడు ఎక్కడ మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఒక 10 నేషన్స్ కొయిలేషన్ అనేది, అంటే 10 రాజ్యాల సంయుక్త ప్రభుత్వం అనేది మరి ఈ ప్రపంచాన్ని పరిపాలించబోతోంది. 10 దేశాల అలయన్స్ అనేది గుప్పెట్లోనికి ఈ ప్రపంచము వెళ్ళబోతా ఉందని దానియేలు భక్తుడు ఇక్కడ చెప్పారు. ఒక బీస్ట్ గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. దానికి 10 కొమ్ములు ఉన్నాయంట. అయితే ఇవి ఎక్కడి నుంచి వస్తాయి, ఏ ప్రాంతం గురించి దానియేలు మాట్లాడుతూ ఉన్నాడంటే, అయితే ప్రియులారా ఇవి ఎక్కడ సంభవించేటువంటి అవకాశం ఉన్నదంటే, పూర్వము రోమీయులు పరిపాలించిన రాజ్యము ఏన్షియంట్ రోమన్ కింగ్డమ్లో నుండే ఈ 10 మంది రాజులు రాబోతా ఉన్నారని బైబిల్ ప్రకారం మనకు తెలుస్తుంది. అదేమిటి అంటే మధ్యప్రాచ్యము, అలాగే యూరప్లోని కొంత భాగము, మరి ప్రాముఖ్యంగా మిడిల్ ఈస్ట్ నుండే ఈ 10 రాజ్యాల కూటమి ఏర్పాటయ్యేటువంటి అవకాశం ఉన్నదని మనకు తెలుస్తుంది. ఇంకెక్కడా కూడా చూడక్కర్లేదండి. మానవ చరిత్ర మెసపటోమియాలో మొదలైంది, మానవ చరిత్ర మెసపటోమియాలోనే ముగియబోతా ఉంది అనేది బైబిల్ చెప్పేటటువంటి సత్యము. అయితే ఈ end times సినారియోలో యుఎస్ఏ యొక్క ప్రస్తావన ఎక్కడా కూడా కనిపించదు. అమెరికా యొక్క ఉనికిని గురించి బైబిల్ ఎక్కడా కూడా మాట్లాడిన దాఖలాలు మనము చూడము. కాబట్టి ప్రియులారా, ఏం జరగబోతుందంటే మిడిల్ ఈస్ట్ కాన్సన్ట్రేటెడ్ గానే రాజకీయాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి. మిడిల్ ఈస్ట్ ఆ డ్రైవింగ్ పర్స్పెక్టివ్ తోనే ఈ ప్రపంచం అనేది ముందుకు ఎక నుండి కదలబోతా ఉందనేది మనం గమనిస్తా ఉన్నాం. అమెరికా క్రమక్రమముగా తన ప్రాబల్యాన్ని కోల్పోబోతుంది. అలాగే ఈ జియోగ్రఫికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది అంత గొప్పగా అమెరికా చేసేటటువంటి అవకాశం లేదు. end times పొలిటికల్ సినారియోని గురించి అమెరికా పాత్ర పెద్దగా లేదని బైబిల్ చెబుతా ఉండటాన్ని మనం ఇక్కడ గమనిస్తా ఉన్నాం. కాబట్టి అంత్యకాల 10 రాజుల కూటమి మరి ప్రాముఖ్యంగా మధ్యప్రాచ్యము నుండే రాబోతా ఉంది. దాని నుండే ఒక చిన్న రాజ్యము 11వ రాజ్యము లెగుస్తుంది. ఆ రాజ్యము నుండే అబద్ధ క్రీస్తు అంత్యకాల ప్రపంచ నియంత రాబోతా ఉన్నాడని బైబిల్ చెప్పేటటువంటి సారాంశము. అయితే ఈ అబద్ధ క్రీస్తు ఎక్కడి నుంచి వస్తాడు, ఏ దేశం నుంచి వస్తాడు, రంగు ఎలా ఉంటుంది, రూపం ఎలా ఉంటుంది, వాడు ఏ కార్యాలు చేస్తాడు, ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే గతంలోనే చాలా వీడియోస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లోను లింక్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. పరిపూర్ణమైన అవగాహన మీకు యాంటీ క్రైస్ట్ గురించి కూడా కలుగుతుంది అవి కనుక మీరు చూసినట్లయితే. అయితే ఎప్పుడైతే అమెరికా బలహీన పడుతుందో అది ఇతర దేశాలు ఇశ్రాయేలు మీదకి దండెత్తుకొని రావటానికి మార్గాన్ని సుగమము చేస్తాయనేది గమనించాలి. ఇప్పుడు ప్రపంచ పరిస్థితులను గమనించండి. ఇరాన్ అదే పనిగా ఇశ్రాయేలు మీద దాడి చేయటం మొదలుపెట్టింది. ఇప్పుడు అమెరికా మధ్యలో జోక్యము చేసుకొని ఇరాన్కి వ్యతిరేకంగా ముందుకెళ్ళేటోకి, తన సైన్యమును నడిపించేటోకి ఇరాన్ ఏ మాట కామాట వెనక్కి తగ్గింది. అయితే ఇప్పుడు ఇజ్రాయేలుకు దేవదేవుడు తోడుగా ఉన్నాడు. ఇస్రాయేల్ యొక్క టెక్నాలజీ గొప్పది అయినప్పటికీ కూడా అమెరికా యొక్క బ్యాకింగ్ ఇశ్రాయేలుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే అంత్యకాలంలో అమెరికా యొక్క బ్యాకింగ్ ఇశ్రాయేలుకు ఉండదు. ఎందుకంటే డాలర్ భవిష్యత్తులో కుప్పకూలబోతుంది. అమెరికా యొక్క ఎకనామిక్ సిస్టమ్ చిన్నాభిన్నమయ్యేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి సాలిడ్ యుఎస్ఏ యొక్క బ్యాకింగ్ ఇక మీదట రానున్న సమీప భవిష్యత్తులో ఇశ్రాయేలుకు ఉండదనేది గమనించాలి. ఎప్పుడైతే ఆ బ్యాకింగ్ అనేది ఉన్నదో వివిధ దేశాలు ఇశ్రాయేలు మీద దండెత్తేటటువంటి అవకాశం ఉన్నది. దాని గురించే యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయంలో first war of Gog and Magog, మొదటి గోగు మాగోగుల యుద్ధము గురించి భక్తుడు అక్కడ ప్రవచించిన విధానాన్ని మనము చూస్తా ఉన్నాం. అయితే అమెరికా గురించిన వివరణ అర్థమైంది కదా. ఈ మొదటి గోగు మాగోగు యుద్ధము అలాగే saudi arabia యొక్క పాత్రను గురించి కూడా కొన్ని మాటలు చూద్దాం. చదువుతా ఉన్నాను. 38వ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 13వ వచనం చదువుతా ఉన్నానండి. శబావారును దదాను వారును తర్షీషు వర్తకులను కొదము సింహముల వంటి వారైన దాని వారందరును నిన్ను చూచి సొమ్ము దోచుకొనుటకు వచ్చితివా, దోపు దోచుకొనుటకు వచ్చితివా, సైన్యము సమకూర్చితివా, బహుగా దోపు దోచుకొని వెండి బంగారములను పశువులను సరుకులను పట్టుకొని పోవుటకు చాలా దోపుడు దోచుకొనుటకు వచ్చితివా అని నిన్ను అడుగుదురు. అయితే ప్రియులారా, ఇక్కడ గమనించండి, గోగు మాగోగుల యుద్ధము జరగబోతా ఉంది. అయితే మాగోగు ప్రాంతము అంటే ఇప్పుడున్న రష్యా ప్రాంతము, గోగు అంటే దాని యొక్క అధినేత మరి ఇంకొన్ని దేశాలను వెంటబెట్టుకుని ఇశ్రాయేలు మీదకి దండెత్తబోతా ఉన్నారు. అయితే ఎందుకు ఇశ్రాయేలు మీద వారు దండెత్తబోతా ఉన్నారట? దానికి కారణాన్ని కూడా ఇక్కడ బైబిల్ చెబుతా ఉంది. అయితే ఇశ్రాయేలు మీద కొన్ని దేశాల కుయుక్త కూటమి దాడి చేయబోతా ఉంది. అయితే వారిని ఇంకొక కూటమి ఇక్కడ వ్యతిరేకించడాన్ని మనం చూస్తా ఉన్నాం, ప్రశ్నించడాన్ని మనం చూస్తా ఉన్నాం. ఎవరట వారు? సెబా అంట, దెదాన్ అంట, అలాగే తర్షీషు కొదమ సింహాలంట. అయితే ఈ గోగు దాడి చేయటానికి కలిగిన కారణం ఏమిటట ఇజ్రాయేల్ మీద? అక్కడ వారు ప్రశ్నిస్తూ ఉన్నారు, సొమ్ము దోచుకుంటానికి వచ్చావా, దోపు దోచుకుంటానికి వచ్చావా, పశువులనేమి వెండి బంగారాలనేమి ఎత్తుకుపోవటానికి వచ్చావా అని వారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇశ్రాయేలులో ఉన్న సంపదను దోచుకోవటానికి ఈ కూటమి ఏర్పడి వారి మీద దాడి చేస్తుందనేది ఇక్కడ ప్రస్ఫుటము. అయితే పిల్లారా గమనించండి, ఏమిటా సంపద అంటే ఇప్పుడున్న కాలమానం ప్రకారము సంపద అంటే ఇదివరకు వెండి బంగారాలు సంపద, పశు సంపత్తి సంపద. ఆ వివరాలే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇప్పటి ప్రపంచ విధానము ప్రకారము సంపద అంటే ఇజ్రాయేలులో ఉన్న ఎనర్జీ రిజర్వ్స్, ఇజ్రాయేలులో ఉన్న టెక్నాలజీ, ఇజ్రాయేలులో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంకా చెప్పాలంటే ఆ గ్లోబల్ ట్రేడ్ రూట్స్కి సంబంధించిన విషయాలు. అయితే వీటన్నిటినీ కూడా దోచుకోవటానికి ఎవరు వస్తారంటే గోగు అధ్యక్షతన కొన్ని దేశాలు బయలుదేరి వస్తాయని గమనిస్తా ఉన్నాం. అయితే ఎవరు ఆ గోగుని ప్రశ్నిస్తా ఉన్నారు ఇక్కడ? తర్షీషు కొదమ సింహాలట. అంటే తర్షీషు కొదమ సింహాలంటే అందులోనే అమెరికా వస్తుంది. డైరెక్ట్ గా ప్రస్తావన లేకపోయినా తర్షీషు అంటే గ్రేట్ బ్రిటన్, తర్షీషు కొదమ సింహాలు అంటే గ్రేట్ బ్రిటన్ నుండి ఒకప్పుడు బ్రిటిష్ కాలనీలలో సభ్యత్వము ఆ యొక్క కలగలిసిన దేశాలు ఏవైతే విడిపోయినవి అవే తర్షీషు కొదమ సింహాలు. తర్షీషు కొదమ సింహాల గురించి మీరు తెలుసుకోవాలంటే అసలు తర్షీషు అంటే ఏ ప్రాంతము, యోనా పారిపోవాలనుకున్నాడు కదా, తర్షీషు ఎక్కడికి వెళ్ళాలనుకున్నాడు, అంత్యకాలంలో తర్షీషు యొక్క రోల్ ఏంటి, తర్షీషు కొదమ సింహాలంటే అసలు ఏ ఏ దేశాలు అనేది గడిచిన కాలంలో వీడియో చేసాం, దాని లింక్ కూడా ఇస్తాను. ఖచ్చితంగా తర్షీషు కొదమ సింహాల గురించి కూడా మీరు చూడండి. కాబట్టి తర్షీషు కొదమ సింహాలు అందులోనే అమెరికా వస్తుంది, అమెరికా ప్రశ్నిస్తూ ఉందట. ఇంకెవరట? సెబా వారును దదాను వారును ప్రశ్నిస్తారట. సెబా అంటే ఇప్పుడు ఏ దేశం అంటే సౌదీ అరేబియాకు బోర్డర్లో ఉన్న ప్రాంతమే సెబా అనేది గమనించండి. అలాగే దదాను వారు ప్రశ్నిస్తారట. దదాను అనేది ఏ ప్రాంతం అంటే దదాను అంటే ఏన్షియంట్ సిటీ ఆఫ్ డీడాన్. ఇప్పటికి కూడా అదే సిటీ సౌదీ అరేబియాలో ఉంది. అయితే ఇప్పుడు దాని పేరు మారింది, అల్ ఉలు అనే సిటీయే పూర్వకాలంలో ఉన్న దదాను నగరం అనేది గమనించాలి. మీరు మ్యాప్లోకి వెళ్ళి అల్ ఉలు సిటీ అని కొడితే సౌదీ అరేబియాలో అది మనకు చూపిస్తుంది. అయితే ఈ సెబా వారు దదాను వారు అంటే ఎవరు? సెబా అంటే saudi arabia బోర్డర్లో ఉన్న ప్రాంతము. దదాను అంటే ఇంకా మోస్ట్లీ సౌదీ అరేబియాగా మనం గమనించాలి. అమెరికా, saudi arabia వీరందరూ కూడా ఇశ్రాయేలుకు అనుకూలమైన కూటమిలోనే అంత్యకాలములో ఉంటారనేది దీని ప్రకారము మనకు అర్థమవుతుంది. అయితే వీరెవరు సైన్యాన్ని ఇశ్రాయేలు పక్షానుగా పంపి సహాయం చేయరు, ఇశ్రాయేలుకు ధనం ఇచ్చి సహాయం చేయరు. ఈ అమెరికా వంటి దేశాలు అంత ప్రభావాన్ని కలిగి అప్పట్లో ఉండవు. కేవలము అడుగుతారట, చూడండి, సొమ్ము దోచుకుంటానికి వచ్చావా, దోపు దోచుకుంటానికి వచ్చావా అని ప్రశ్నిస్తారట. అంటే నిరసన వ్యక్తం చేస్తారు. అంతర్జాతీయ వేదికల పైన ఈ యొక్క విధానాన్ని ఖండిస్తారు తప్ప ఇశ్రాయేలుకు సహాయము చేసేటటువంటి అవకాశం లేదు. అయితే అధ్యాయము ముందుకెళ్లే కొద్దీ దేవదేవుడే ఇశ్రాయేలుకు సహాయకుడుగా ఉండి ఆయనే తన భీకరమైన ప్రణాళిక ద్వారా ఇశ్రాయేలును కాపాడి ఇజ్రాయేలు యొక్క శక్తిని ప్రపంచానికి చూపించబోతా ఉన్నాడు అనేది ఇక్కడ బైబిల్ చెప్పినటువంటి సారాంశంగా మీరు గమనించండి. వాస్తవానికి saudi arabia అనేది ముస్లిం దేశం అయినప్పటికీ కూడా ఇశ్రాయేలు చుట్టుపక్కల ఉన్న అనేక ముస్లిం దేశాలు ఇశ్రాయేలును మరి ఇబ్బంది పెట్టాలని చూసిన సౌదీకి ఇజ్రాయేల్కి మధ్యన అంతటి దారుణమైన రిలేషన్స్ అయితే లేవు. 1947వ సంవత్సరంలో ఎప్పుడైతే ఇజ్రాయేలు స్వతంత్ర దేశముగా ఏర్పడిందో అప్పటి నుంచి ఇప్పటిదాకా సౌదీకి ఇజ్రాయేలుకు పెద్దగా కాన్ఫ్లిక్ట్స్ లేవనేది గమనించాలి. అందుకే ట్రంప్ కూడా ఈ విషయాలను గమనించి ఇజ్రాయేలుతో నార్మలైజేషన్ టైస్ లోనికి రావటానికి సౌదీని పుష్ చేస్తా ఉన్నారు. అయితే సౌదీకి ఉన్న ఆటంకం ఏమిటంటే న్యూ స్టేట్ ఆఫ్ పాలస్తీనా ప్రత్యేక దేశముగా ఏర్పడే వరకు మరి సౌదీ ఆ రకంగా ఏ నిర్ణయము కూడా తీసుకోలేదు. ఎందుకంటే తన అన్నదమ్ముల నుండి, ఆ మహమ్మదీయ ఇతర దేశాల నుండి, ప్రజల నుండి ప్రెజర్ వచ్చేటటువంటి అవకాశము ఉన్నది కాబట్టి. ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఈ అంత్యకాలములో ఇప్పుడు చూడండి, అమెరికా అట్లానే saudi arabia మధ్యన $1 ట్రిలియన్ ఆ బిజినెస్ డీల్ అయితే జరుగుతూ ఉంది. ఈ వెల్దీ కింగ్డమ్స్ గురించి బైబిల్ మాట్లాడుతూ ఉంది. ఖచ్చితంగా ప్రపంచము రెండు ముక్కలైపోతుందండి. ఒకటి ఇశ్రాయేలు వ్యతిరేకంగా మారిపోతుంది, రెండవ ముక్క ఇశ్రాయేలుకి అనుకూలంగా మారిపోతుంది. ఇశ్రాయేలుకి అనుకూలంగా మారిన దేశాలు ఏవైతే ఉన్నాయో దాని అర్థం ఇశ్రాయేలుకి సైన్యాన్ని సహాయం చేస్తాయని కాదు, ధనాన్ని సహాయం చేస్తాయని కాదు, ఎవ్వరూ సహాయము చేయరు, కేవలము మాటల ద్వారానే ఖండిస్తారు. దేవదేవుడే ఇశ్రాయేలుకు సహాయము చేస్తాడనేది గమనించాలి. కాబట్టి ప్రియులారా, వెల్దీ కింగ్, ధనవంతుడైన ఒక రాజు రాబోతా ఉన్నాడు. ధనవంతమైన రాజ్యము నుండి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. అతడు ప్రపంచ ఫైనాన్సెస్ ని కంట్రోల్ చేయబోతా ఉన్నాడు. నీ బ్యాంక్ అకౌంట్, నా బ్యాంక్ అకౌంట్ కూడా కంట్రోల్ చేసేటటువంటి సామర్థ్యము వాడికి ఉంది. ప్రపంచ పవర్ని కంట్రోల్ చేస్తాడు, మనీని కంట్రోల్ చేస్తాడు, ఇంటెలిజెన్స్ ని కంట్రోల్ చేస్తాడు, వరల్డ్ మిలిటరీని కంట్రోల్ చేస్తాడు. వాడే ఒకప్పటి నియంత అయిన నిమ్రోదు వలె వాడు కూడా ప్రపంచ నియంతగా ప్రపంచాన్ని ముందుకు నడిపించేటటువంటి దుష్ట ఆలోచనతో ప్రయత్నము చేస్తాడనేది బైబిల్ చెప్పేటటువంటి సారాంశము. ఇప్పుడు జరుగుతున్న ప్రతి ఒక్క పరిణామము యాంటీ క్రైస్తు బయలుపరచబడటానికి ఆ యొక్క మార్గాలనే సూచిస్తూ ఉందనేది తీక్షణంగా గమనిస్తే అర్థమవుతుంది. కాబట్టి అమెరికా, సౌదీ అరేబియాల పాత్ర ఇశ్రాయేలుకి అనుకూలముగానే వారు ఉన్నప్పటికీ కూడా సహాయము చేయలేని పరిస్థితుల్లో అయితే ఉంటారని బైబిల్ తెలియజేస్తుంది. దానియేలు 7వ అధ్యాయము 7-8 వచనాల ప్రకారము 10 రాజ్యాల దశరాజ్య కూటమి ఏర్పడబోతుంది. మధ్య ప్రాచ్యము చుట్టుపక్కల ప్రాంతాల నుండే వారు ప్రపంచాన్ని పరిపాలిస్తారు. కాబట్టి పొలిటికల్ సినారియోలో ఇప్పుడున్న పెద్ద దేశాల యొక్క పాత్ర పరిమితంగా ఉంటుంది అనేది బైబిల్ని బట్టి మనకి అర్థమవుతుంది. ఇది విషయం. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయి పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.